అందరికీ నమస్కారం. ఓసారి ఆలోచించండి. చరిత్రలోనే అత్యంత భయంకరమైన యుద్ధం అప్పుడే ముగిసింది. ఒక మహా సామ్రాజ్యం బూడిద కుప్పగా మారింది. మరి ఇలాంటి సమయంలో అసలు నాయకత్వం అంటే ఏమిటి? ఈరోజు మనం మహాభారతంలోకి వెళ్దాం. ఒక యుద్ధభూమిలో మరణశయ్యపై నుంచి అందిన ఓ అద్భుతమైన పాఠం గురించి తెలుసుకుందాం. అవును, ఆ కొత్త రాజు యుధిష్ఠిరుడు. అతని ముందున్నది ఒకే ఒక ప్రశ్న. అంతా నాశనమైపోయిన ఈ ప్రపంచాన్ని మళ్లీ ఎలా నిర్మించాలి? దేశం మొత్తం గందరగోళంలో ఉంది. అసలు ఒక నాయకుడు ఎక్కడ్నుంచి మొదలుపెట్టాలి? ఇది చాలా పెద్ద ప్రశ్న కదా. ఆ సీన్ నిజంగా చాలా డ్రమాటిక్. యుధిష్ఠిరుడు గెలిచాడు, కాని అతని మనసు ముక్కలైపోయింది. తీవ్రమైన మానసిక వేదనలో ఉన్నాడు. అప్పుడే శ్రీకృష్ణుడు అతనికి దారి చూపిస్తాడు. పరిపాలన గురించి, ధర్మం గురించి చెప్పగల ఒకే ఒక్క వ్యక్తి దగ్గరికి తీసుకెళ్తాడు. ఆయనే అంపశయ్య మీద ఉన్న భీష్మ పితామహుడు.
అయితే ఇక్కడో సమస్య ఉంది. ఆ టైంలో భీష్ముడు దాదాపు తన జ్ఞాపకశక్తి, జీవశక్తి అన్నీ కోల్పోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన దివ్యశక్తితో భీష్ముడికి ఆ అపారమైన రాజనీతి జ్ఞానాన్ని, నీతిశాస్త్ర పరిజ్ఞానాన్ని మళ్లీ గుర్తుచేస్తాడు. ఎందుకంటే ఆ జ్ఞానం లోకానికి అందాలి కదా.
సరే, ఇక్కడి నుంచి అసలు విషయం మొదలవుతుంది. భీష్ముడు తన బోధనలను చాలా స్పష్టంగా ఒక స్ట్రక్చర్తో అందిస్తాడు. ఆయన ఏం చెప్పాడంటే, నా బోధనలు మూడు భాగాలుగా ఉంటాయి అని. అవేంటంటే రాజు కర్తవ్యం, సంక్షోభంలో కర్తవ్యం మరియు అంతిమ కర్తవ్యం. మనం కూడా ఈ మూడు పాఠాల చుట్టూనే మన చర్చని కొనసాగిద్దాం.
ఓకే, మొదటి పాఠం రాజధర్మం. ఇదే అన్నింటికన్నా ముఖ్యమైంది. ఎందుకంటే ఇది పునాదిలాంటిది. ఈ పునాది బలంగా ఉంటేనే దానిమీద ఒక న్యాయబద్ధమైన, స్థిరమైన సమాజాన్ని కట్టగలం. ఇది కేవలం కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కాదు, ఇదొక జీవన విధానమనమాట.
పాలన లేకపోతే ఏమవుతుంది? దీనికి భీష్ముడు ఒక అద్భుతమైన ఉదాహరణ చెప్తాడు. అదే మత్స్యన్యాయం, అంటే చేపల చట్టం. నీటిలో పెద్ద చేప చిన్న చేపల్ని ఎలాగైతే మింగేస్తుందో, అలాగే రాజులేని రాజ్యంలో బలవంతులు బలహీనుల్ని దోచుకుంటారు. సింపుల్గా చెప్పాలంటే మైట్ is right, అరాచకమనమాట.
చూశారు కదా, ఆ తేడా ఎంత స్పష్టంగా ఉందో. ఒక పాలకుడు లేకపోతే అంతా గందరగోళం, భయం. కాని ఒక న్యాయబద్ధమైన పాలకుడు ఉంటే అక్కడ క్రమం, న్యాయం, బలహీనులకు రక్షణ ఉంటాయి. అంటే ఒక లీడర్ యొక్క మొట్టమొదటి డ్యూటీ ఏంటంటే సొసైటీకి భద్రత ఇవ్వడం, ఒక ఆర్డర్ తీసుకురావడం.
మరి ఈ గందరగోళాన్ని ఆపడానికున్న ఆయుధమేంటి? అదే దండనీతి. దండనీతి అనగానే చాలామంది శిక్షించడం అనుకుంటారు. కాని అది కాదు. దండనీతి అంటే చట్టబద్ధమైన పాలన. సమాజాన్ని రక్షించడానికి, ఒక క్రమాన్ని నిలబెట్టడానికి రాజు ఉపయోగించే ఒక శక్తివంతమైన సాధనమిది.
ఇది అందరికీ, రాజుతో సహా అందరికీ వర్తిస్తుంది. సో ఈ దండనీతిని ఉపయోగించి ఒక రాజు 5 ముఖ్యమైన విషయాలను అదుపులో పెట్టాలి. అవి ఏంటంటే, 1. అవినీతిపరులైన మంత్రులు. 2. దొంగలు, దోపిడీదారులు. 3. బయటి శత్రువులు. 4. బంధుప్రీతి, అంటే తన వాళ్లకు ఫేవర్స్ చూపించడం. ఇక అన్నింటికన్నా ముఖ్యమైనది ఐదవది, పాలకుడి సొంత అహంకారం. అవును, ఆ కంట్రోల్ తనతోనే మొదలవ్వాలి. సరే, చట్టం, న్యాయం, రక్షణ అన్నీ బానే ఉన్నాయి. కానీ ఒక రాజ్యం నడవాలంటే డబ్బు కావాలి కదా. ఖజానా ఎలా నిండుతుంది? అంటే ఇప్పుడు మనం ప్రాక్టికల్ విషయాల్లోకి, అంటే ఎకనామిక్స్ మరియు టాక్సేషన్ గురించి మాట్లాడుకుందాం. ఈ విషయంలో భీష్ముడి ఫిలాసఫీ అద్భుతంగా ఉంటుంది. పన్నులు ఎలా వసూలు చెయ్యాలో చెప్పడానికి 3 సింపుల్ ఉదాహరణలిచ్చాడు. మొదటిది న్యాయమైన వాటా, అంటే ఉత్పత్తిలో 6వ వంతు మాత్రమే, అది కూడా ఫిక్స్డ్. రెండోది తేనెటీగ పువ్వులాంటిది. తేనెటీగ పువ్వుకి హాని చెయ్యకుండా మకరందాన్ని ఎలా తీసుకుంటుందో, అలాగే ప్రజల వ్యాపారాలకు నష్టం కలగకుండా పన్నులు తీసుకోవాలి. ఇక మూడోది ఆవు దూడలాంటిది. ముందు దూడ కడుపు నిండాకనే ఆవు పాలు పితుకుతాం కదా, అలాగే ముందు ప్రజల అవసరాలు తీరాకే ప్రభుత్వం తన వాటా తీసుకోవాలి. ఎంత గొప్ప ఆలోచన కదా! పీడించడం కాదు, పోషించడం ముఖ్యం. సరే, ఇవన్నీ నార్మల్ టైమ్స్లో పనిచేసే రూల్స్. కానీ అసాధారణ పరిస్థితులు వస్తే, యుద్ధం, కరువు, ప్రకృతి వైపరీత్యాలు, ఇలాంటి సంక్షోభ సమయాల్లో ఏం చేయాలి? అక్కడే మన రెండో పాఠం వస్తుంది. అదే ఆపద్ధర్మం, అంటే ఎమర్జెన్సీలో పాటించాల్సిన ధర్మం. కొన్నిసార్లు సాధారణ నియమాలను పక్కన పెట్టి పరిస్థితికి తగ్గట్టుగా నడుచుకోవాల్సి ఉంటుంది.
సో ఆపద్ధర్మం యొక్క అసలు ఉద్దేశ్యం ఏంటంటే ప్రజల ప్రాణాలను కాపాడటం. అదే ఫస్ట్ ప్రయారిటీ. దానికోసం కొన్నిసార్లు కఠినమైన, అసాధారణమైన నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. అంతిమ లక్ష్యం మాత్రం ఎప్పుడూ సమాజ శ్రేయస్సే అయ్యుండాలి.
ఓకే, ప్రజలకు రక్షణ కల్పించాం, సంక్షోభం నుంచి బయటపడేశాం. ఇక లీడర్ పని అయిపోయినట్టేనా? భీష్ముడు కాదు అంటాడు. అసలైన అత్యున్నతమైన కర్తవ్యం ఇంకా మిగిలే ఉంది. అదే ఆయన చెప్పిన చివరి పాఠం, మోక్షధర్మం.
అంటే ఏంటి? నిజమైన నాయకత్వమంటే కేవలం తిండి, బట్ట, ఇల్లు ఇవ్వడమే కాదు, దానికి మించింది. ప్రజలు వాళ్ల జీవిత పరమార్థమైన మోక్షాన్ని సాధించడానికి అనువైన ఒక వాతావరణాన్ని, ఒక ధర్మబద్ధమైన సమాజాన్ని సృష్టించడం. అది ఒక గొప్ప నాయకుడి లక్షణం.
సరే, మనం ఇప్పటిదాకా 3 ధర్మాల గురించి మాట్లాడుకున్నాం. మరి ఈ బోధనలన్నీ ఒక నాయకుడిలో ఎలాంటి లక్షణాలను పెంపొందించాలి?
ఇప్పుడు ఆ సద్గుణాల గురించి చూద్దాం. భీష్ముడి ప్రకారం ఈ మూడు ధర్మాలను పాటించే ఒక ఆదర్శ నాయకుడికి కొన్ని ముఖ్యమైన లక్షణాలుండాలి. ఎన్ననుకుంటున్నారు? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 36 లక్షణాలు. అవును, 36. అయితే ఆ 36 లక్షణాలను మనం సింపుల్గా నాలుగు కేటగిరీలుగా చూడొచ్చు. అవేంటంటే వ్యక్తిగత సమగ్రత, వ్యూహాత్మక వివేకం, ప్రజాకారుణ్యం మరియు నిర్ణయాత్మక ధైర్యం. ఉదాహరణకు వ్యూహాత్మక వివేకమంటే నిరంతరం నేర్చుకుంటూ ఉండటం. ప్రజాకారుణ్యమంటే ప్రజలను సొంత బిడ్డల్లా, ఒక తండ్రిలా చూసుకోవడం. ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడే ఒక పాలకుడు నిజమైన సంరక్షకుడు అవుతాడు.
చివరగా భీష్ముడు చెప్పిన అత్యంత ముఖ్యమైన విషయం ఒకటుంది. పాలకుడు వేరు, ప్రజలు వేరు కాదు. ప్రజలు చేసే పాపపుణ్యాల్లో రాజుకు భాగముంటుంది. అలాగే రాజు యొక్క క్యారెక్టరే దేశం యొక్క క్యారెక్టర్ను నిర్ణయిస్తుంది. వాళ్ళిద్దరి మధ్య అంత విడదీయరాని సంబంధముంటుంది. అంటే ఒక నాయకుడి అంతిమ బాధ్యత సమాజం భౌతికంగా, ఆధ్యాత్మికంగా కూడా వృద్ధి చెందడానికి దారి చూపడం.
సరే, ఇదంతా వేల ఏళ్ల క్రితం నాటి మాట. మరి భీష్ముడు చెప్పిన ఈ లక్షణాల్లో, ఈ గుణాల్లో నేటి మన నాయకులకు అత్యంత అవసరమైనది ఏది అనిపిస్తోంది? ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రాచీన వివేకం ఇప్పటికీ ఎంత రెలవెంట్గా ఉందో కదా! ఈ ప్రశ్నతోనే ఈ రోజుకి ముగిద్దాం.